అందరికీ జై శ్రీరామ్. నా పేరు Sairam. Welcome to my channel agraganyudu. ఈరోజు మన చిన్న వ్లాగ్ ఏంటంటే, మన hasnapur khodadh రెండు గ్రామాల అయ్యప్ప స్వాములు కోడద్లో సన్నిధానం పెట్టుకొని 41 రోజులు మండల కాలం అక్కడ కలశం పెట్టుకుని వాళ్ళు పూజ చేస్తారన్నమాట. ఈరోజు వచ్చేసి మన సత్యగౌడ్ గురుస్వామి భిక్ష ఇస్తున్నాడు అనమాట. ఆ గురుస్వామి అయితే మనల్ని కూడా భిక్షకు ఆహ్వానించడం జరిగింది కాబట్టి మనం కూడా భిక్షకైతే వెళ్ళేసి ఆ సన్నిధానం కూడా చూసేద్దాం పదండి. స్వామి ఏ శరణమయ్యప్ప.
నేనైతే ఇప్పుడు hasnapur నుండి khodadh అయ్యప్ప స్వామి సన్నిధానంకు వెళ్తున్నాను. ఇవి మన జంట నగరాలు సికింద్రాబాద్, హైదరాబాద్ లాగా ఇవి జంట గ్రామాలన్నమాట, hasnapur మరియు khodadh. అయితే ఈ బ్రిడ్జికి ఇక్కడ సైడ్ hasnapur ఉంటుంది, అవతల సైడ్ khodadh ఉంటుంది అన్నమాట. 8 సంవత్సరాల క్రితము మొట్టమొదటిసారిగా మన khodadh గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామి వారి యొక్క సన్నిధానం అనేది ప్రారంభించామన్నమాట. 8 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహం వల్ల, స్వామి సంకల్పం వల్ల ఈ స్వాములకైతే నిత్య పూజ ఉదయము మరియు రాత్రి ఈ రెండు పూటలు కూడా 41 రోజులు మండల కాలం అయితే నేను పూజ చేస్తున్నాను అనమాట. నేను చేయడం కాదు, ఆ అయ్యప్ప స్వామి నా ద్వారా పూజ చేయించుకుంటున్నాడు అనమాట. మీరు చూడవచ్చు మీరు. మనమైతే ఇప్పుడు సన్నిధానం దగ్గరకు వచ్చేసాం మనము. ఇదిగో ఈ విధంగా వెళ్ళి ఇక రైట్ తీసుకుంటే ఈ ట్రాక్టర్ వెనకాతల మా సన్నిధానం ఉంటుంది అనమాట. మీరు చూడవచ్చు మీరు ఇక్కడ స్వామి ఏ శరణమయ్యప్ప వచ్చేసాం మనం ఇక్కడికి.
మనమైతే సన్నిధానానికి వచ్చేసినాం అనమాట. ఇదే మా సన్నిధానం అనమాట. చూడండి మీరు, మా సన్నిధానం వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది ఎంట్రన్స్. గత 6 సంవత్సరాల నుంచి ఇక్కడనే మేము కలశం పెడుతున్నాం అనమాట. వస్తున్నాయి, ఇదే మా సన్నిధానం అనమాట. స్వాములందరూ కూడా మన కోసం బాగా వెయిట్ చేస్తున్నారు, చూడొచ్చు మీరు. స్వాములు రెడీ అయిపోయినారు అన్నమాట ఈరోజు. స్వామి ఏ శరణమయ్యప్ప. ఇది మా సన్నిధానం అన్నమాట. నిత్య పూజ చేసే సన్నిధానం ఇదే అన్నమాట మాది. ఇక మా గురుస్వామి పూజ కూర్చున్నాడు. ఈరోజు మన భిక్ష వచ్చేసి మన గురుస్వామి మరియు మన గంగారెడ్డి గురుస్వామి ఇద్దరి ఆధ్వర్యం జరుగుతున్నది అనమాట ఈరోజు భిక్ష.
ఈ సన్నిధానం వచ్చేసి ఇదిగో మన గంగారెడ్డి గురుస్వామిది అన్నమాట. ఈ స్వామిది ఈ 41 రోజు మండల కాలం మాత్రము ఈ అయ్యప్ప స్వాముల కోసం మాత్రమే ఈ యొక్క ఇంత పెద్ద ఇల్లు అనేది ఈ స్వామి కేటాయిస్తారన్నమాట. మన మాత స్వాములు అయితే ఇక్కడ భిక్ష కొరకైతే వంట వారు మొత్తం ఏర్పాటు చేస్తున్నారు. మీరు చూడొచ్చు అక్కడ మన సత్యాగౌడ గురుస్వామి అయితే మన పూజకు మొత్తం సంసిద్ధం చేస్తున్నాడు. అయితే మనం ఒక చిన్న మంగళారతి ఇచ్చేసుకొని భిక్ష కూర్చుందాం, ఓకేనా?
మంగళం శబరీశ మంగళం.
మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం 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 నిత్య శుభ మంగళం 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 నిత్య శుభ మంగళం.
ఓం కర్పూర పరిమిత శోభిత ప్రియనే జ్యోతి స్వరూపనే ఇరుముడి ప్రియనే ఇష్టప్రదాయకనే 18 సోపానాల వాసనే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. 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 కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీం చైతన్యవామి మందారమాలం కృపాదకాలే కపాలమాలం కృతశేఖరాయ దిగంబరాయస్య దిగంబరాయ నమః శివాయస్య నమః శివాయ.
కొన్ని అవి ఉన్నాయా? ఉంటది ఆడోళ్ళు ఆడోళ్ళు
శ్రీ పూల పుష్కలాంబ సమేతస్యాభి హరి శబరి
పార్వతీ పూజ్యం శాంతమానసమసుతం భక్తం శాపంతారం అయ్యప్పం ప్రణమామ్యహం స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాధు శాస్త్రే సుభ్యం నమో నమః. స్వామి శరణమయ్యప్ప. జ్ఞానంతో గాని అజ్ఞానంతో గాని తెలిసి తెలియక చేసిన సకల తప్పులను మన్నించు హరిహర ఆనంద చిత్త నయ్యనయ్యప్ప స్వామి శరణం శరణమయ్యప్ప.
సాష్టాంగ నమస్కారం. ఓం అయ్యప్ప దేవాయ నమః. స్వామియే శరణమయ్యప్ప.
మన మాతా స్వాములు అయితే మన స్వాముల భిక్ష కొరకు ఇదిగో ఈ విధంగా వంట వార్పు మొత్తం పూర్తి చేశారన్నమాట. చూడొచ్చు మీరు. ఈ రూమ్ వచ్చేసి కిచెన్ అన్నమాట. మా స్వాములు ప్రతిరోజు నిత్యం రాత్రి అల్పాహారం ఇదిగో ఈ రూములోనే చేస్తారన్నమాట. చాలా బాగుంటుంది నీట్గా, చూడొచ్చు మీరు అందరు కూడా. మా అభిలాష్ స్వామి వచ్చేసి ఈ సంవత్సరం మాల వేసుకోలేదు, చిన్న ఈవెంట్స్ ఉండడం వల్ల. మన మాత స్వామి అయితే వంటకు చాలా అంటే చాలా ఫేవరెట్ అన్నమాటగా, చాలా బ్రహ్మాండంగా వంట చేస్తుంది.
ఓం అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ.
మన స్వాములకైతే మంచిగా శాస్త్రోక్తంగా అరటాకుల్లో ఈ విధంగా భోజనం అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. మన మాత స్వాములైతే చాలా రకాల వంటకాలతో స్వాములకు ఈ విధంగా భిక్ష అనేది వాళ్ళు ఏర్పాటు చేశారు. చాలా బాగుంది, అన్ని రకాల వంటకాలతో భిక్ష.
కన్నిమూల గణపతి శరణమప్ప ayyappa Swamy పాదం శరణమప్ప.
కన్నిమూల గణపతి హరిహర సుతనే శరణమప్ప ayyappa Swamy పాదం శరణమప్ప.
ఆర్యాంగవయ్యన శరణమప్ప ayyappa Swamy పాదం శరణమప్ప.
అయ్యని శరణమప్ప ayyappa Swamy పాదం శరణమప్ప.
అన్నదాన ప్రభువే శరణమప్ప ayyappa Swamy పాదం శరణమప్ప.
అన్నదాన ప్రభువే శరణమప్ప ayyappa Swamy పాదం శరణమప్ప.
ఏ ఆశ్రిత రక్షక శరణమప్ప ayyappa Swamy పాదం శరణమప్ప. దానంలోకెల్లా అన్నదానం అనేది మహాపుణ్యదానం, శ్రేష్టమైన దానం కాబట్టి ఈ విధంగానైతే అయ్యప్ప స్వాములకైతే భిక్ష అనేది ఏర్పాటు చేసేసి యజమానులు ఆ స్వాముల ద్వారా ఆశీర్వచనం తీసుకుంటారు అన్నమాట స్వామి.